హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన ఈ వీడియోలో అయినవిల్లి వరసిద్ధి వినాయకుని ఆలయం గురించి తెలుసుకుందామండి. దానికంటే ముందు మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి. అయినవిల్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉందండి. స్థల పురాణం గురించి తెలుసుకుందామండి. దక్షిణ ప్రజాపతి యజ్ఞాన్ని ప్రారంభించడానికి ముందు ఇక్కడ పూజలు జరిపారని చెప్తారు. స్వయంభువ వినాయక క్షేత్రాల్లో ఇదే మొదటిదని, ఇది కృతయుగానికి చెందినదిగా చెప్తారండి. వ్యాస మహర్షి దక్షిణ భారతదేశ యాత్ర ప్రారంభ సమయంలో ఇక్కడ పార్వతీ తనయుడైన వినాయకుడిని ప్రతిష్ఠించారని, ఈ వినాయకుడే భక్తుల కోరికలు తీర్చే సిద్ధి వినాయకుడు అయ్యారని అంటారండి. ఈ క్షేత్రం కాణిపాక వరసిద్ధి వినాయక క్షేత్రం కన్నా పురాతనమైనదని, పూర్వం అయినవిల్లిలో స్వర్ణ గణపతి మహాయజ్ఞం జరుగుతూ ఉండగా వినాయకుడు ప్రత్యక్షమై అక్కడ వారిని అనుగ్రహించారట. ఈ సమయంలో వినాయకుడిని చూసి హేళన చేసిన ముగ్గురు మూర్ఖులను వినాయకుడు శపించాడట. తర్వాత కాలంలో వారే మూగ, చెవిటి, గుడ్డివారిగా జన్మించి కాణిపాక వినాయకుడి ఆవిర్భావాన్ని గుర్తించారని చెప్తారండి. అంటే వాళ్ళకి ఖాళీ స్థలంలో సేద్యం చేస్తున్నప్పుడు బావిలో గణపతి దొరికారటండి ఆ ముగ్గురికి. అలా అక్కడ కాణిపాకంలో గుడి నిర్మించబడిందటండి. అందుకే కాణిపాకం కన్నా అయినవిల్లి వినాయకుడి గుడి పురాతనమైనదని అంటారండి. ఈ ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత కేశవ స్వామికి, శివునికి, అన్నపూర్ణాదేవికి, కాలభైరవునికి కూడా ఉప ఆలయాలు ఉన్నాయండి. ఇక్కడ వినాయకుడిని గరిక నారికేల ప్రియుడని అంటారండి. ఇక్కడ స్వామిని గరికతో విశేషంగా పూజిస్తారండి. అయినవిల్లి టెంపుల్ చాలా బాగుంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి స్వామివారిని దర్శించుకోండి. Thank you అండి.